అమెరికా సుంకాలు విధిస్తున్నటువంటి వేళ భారత్కి చైనా దగ్గర అవడం, చైనాకి భారత్ దగ్గర అవ్వడం, రెండు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో అయితే వ్యాపార సంబంధాలు పెట్టుకుంటున్నాయి. అలాగే రష్యా కూడా ఉంది కాబట్టి ఈ మూడు దేశాలు కలిసి పనిచేస్తాయి, తప్పేమీ లేదు. కాకపోతే ఇక్కడ చైనా మనకి దగ్గర అవుతున్న తరుణంలో తైవాన్ని మనం పాడు చేసుకోకూడదు. తైవాన్ దగ్గర నుంచి మనకి సెమీ కండక్టర్స్ వస్తాయి, అలాగే సెమీ కండక్టర్కి సంబంధించి టెక్నాలజీ వస్తుంది. ఇప్పటికే మన భారతదేశంలో ఒక ఆరు ప్లాంట్లు సిద్ధం చేస్తున్నారు దాదాపు ఒక లక్ష కోట్ల రూపాయలతో. ఇప్పటికే దీనికోసం అరవై ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు సమీకరించడం జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ తైవాన్ని వదులుకోవడం కూడా ఒక విధంగా చాలా పెద్ద తప్పు జరిగినట్లు అవుతుంది. అయితే భారతదేశం తైవాన్ వదులుకుంటుందంటే తైవాన్ వదులుకోదు, కానీ చైనా అడుగుతోంది తైవాన్తో మీ సంబంధాలు ఎలా ఉంటాయి అని. మా సంబంధాలు అవసరం మేరకే ఉంటాయని మొన్న జయశంకర్ గారు కూడా చెప్పేశారు. కానీ పూర్తిగా వదులుకోవాలని చైనా పట్టుబట్టే అవకాశాలు ఉన్నాయి భవిష్యత్తులో. మీకేం కావాలో మేము ఇస్తాం, ఆ సెమీ కండక్టర్స్ మేము ఇస్తాం, మీకు ఇంకా ఖనిజాలు కావాలని మేము ఇస్తామని అంటుంది చైనా. కానీ మనం ఎప్పుడైతే తైవాన్తో ఈ సెమీ కండక్టర్ విషయంలోనో లేకపోతే మిగతా టెక్నాలజీ పరంగా తైవాన్ వదులుకుంటామో ఇక అప్పుడు చైనా తోక జాడిస్తుంది. కాబట్టి జయశంకర్ గారు లాంటి మేధావులు, అలాగే మన అజిత్ దోవల్ గారు లాంటి మేధావులు వీళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీంతో వదులుకోలేము, తైవాన్ అయితే విడిచిపెట్టము. కాకపోతే చైనా డిమాండ్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవాల్సి వస్తుంది. అందుకే చైనాకి దగ్గర అయ్యేదానికంటే కూడా తైవాన్ని వదులుకోకుండా చైనాతో స్నేహం చేయాలి. లేదు అవసరమైతే చైనాని ఎదిరించినా తప్పేమీ లేదు. ఎందుకంటే చైనా వల్ల మనకి ఎంతో కొంత నష్టమే తప్ప లాభం లేదు. ఇప్పుడు వ్యాపారం చేస్తున్నామంటే చైనాకు కూడా ఇప్పుడు భారత మార్కెట్ కావాలి. ఇప్పటికే చైనా తొంభై బిలియన్ డాలర్ల మార్కెట్ చేస్తుంది. మనం ఎంత చేస్తున్నామంటే దాదాపు ఒక పన్నెండు బిలియన్ డాలర్లు మాత్రమే వ్యాపారం చేస్తున్నాం, అంటే ఎగుమతులు చేస్తున్నాం చైనాకి. కానీ చైనా మనకి తొంభై బిలియన్ డాలర్ల ఎగుమతులు చేయగలుగుతుంది. అంటే ఇంచుమించు ఎనభై బిలియన్ల లోటు బడ్జెట్ ఉంది మనది, లోటు ట్రేడ్ జరుగుతోంది చైనాకి మనకి. కాబట్టి దీన్ని ఫిల్ఫిల్ చేయడానికి మన భారత ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. చైనాకి కూడా మన యొక్క వస్తువులు ఎగుమతి పెంచాలి, ఆ మార్కెట్ని మనం దగ్గర చేసుకోవాలి అని. కానీ తైవాన్ని మాత్రం వదులుకుంటేనే మీతో మేము ట్రేడ్ చేయగలమని రేపేదో ఒక రోజు చైనా ఫిట్టింగ్ పెడుతుంది. కానీ ఆ సమయంలో మాత్రం భారత్ చాలా దృఢంగా నిలబడగలగాలి. ఎందుకంటే తైవాన్ లాంటి దేశాన్ని మనం వదులుకోకూడదు.